నమస్తే అండి, Tempting Bowls స్వాగతం. నేను మీ సిరి సంతోష్. ఈరోజు అద్భుతమైన రుచితో నా స్టైల్లో tomato pappu చూపించబోతున్నాను. చాలామంది అడుగుతున్నారు కదా tomato pappu పోస్ట్ చేయమని. సో ఇది కంప్లీట్లీ నేను రెగ్యులర్గా చేసే నా స్టైల్ tomato pappu అండి. ఈ స్టైల్లో టొమాటో పప్పును చేస్తే కిడ్నీలో స్టోన్స్ ప్రాబ్లమ్స్ ఉన్నవారు కూడా హ్యాపీగా తినొచ్చు. అంతేకాదండి, రుచి కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. చేయటం కూడా చాలా చాలా సింపుల్. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. సో లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్లో ఈ కప్పుతో ఒక కప్పు కందిపప్పు తీసుకుంటున్నాను. వెయిట్లో వచ్చేసి ఇది 150 గ్రాముల వరకు ఉంటుందండి. ఇందులో నీళ్లు పోసి 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి పప్పు కొలిచిన కప్పుతోనే 3 కప్పుల నీళ్లు పోసి పక్కనుంచుకోండి. నేను తీసుకున్న 150 గ్రాముల కందిపప్పుకి 4 పెద్ద సైజు టొమాటోలు తీసుకుంటున్నాను. వెయిట్లో వచ్చేసి ఇవి ఒక 300 గ్రాముల వరకు ఉంటాయండి. కందిపప్పుకి డబుల్ వెయిట్ అనమాట. వీటిని సగానికి కట్ చేసి ఇలా తొడిమల దగ్గర ఉండే ముచికను తీసేయండి. ఇది కంపల్సరీ తీసేయాలి. ఇలా అన్నిటికీ తీసేసిన తర్వాత ఇప్పుడు కుక్కర్ పైన ఇలాంటి ఒక జల్లెడ పెట్టుకొని టొమాటోలోని గింజలన్నిటినీ తీసేయండి. వీటిలో కాల్షియం ఆక్సలేట్స్ ఎక్కువ ఉండడం వల్ల కొంతమందిలో వీటి వల్ల కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అందుకే కిడ్నీలో స్టోన్స్ ప్రాబ్లమ్స్ ఉన్న వారిని టొమాటోలు గింజలు తీసేసి వాడుకోమని చెప్తూ ఉంటారు డాక్టర్స్. అయితే వీటి వల్ల అందరికీ స్టోన్స్ ఫామ్ అవుతాయని కాదు, కానీ కొంతమంది శరీర తత్వాన్ని బట్టి ఇందులో ఉండే ఆక్సలేట్స్ వల్ల మళ్ళీ మళ్ళీ స్టోన్స్ ఫామ్ అయ్యే సమస్య ఉంటుందన్నమాట. సో ఒక్కసారి మూత్రపిండాల్లో రాళ్ల సమస్య వచ్చిందంటే ఇలా సీడ్స్ తీసేసి వాడుకుంటే మంచిది. ఇలా అన్ని టొమాటోల్లోంచి గింజలు తీసేసిన తర్వాత ఈ టొమాటో చెక్కల్ని పప్పులో వేసేయండి. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండును కూడా ఇలా టొమాటోలో పెట్టి పై పైన పెట్టేస్తానండి. ఎందుకంటే పప్పులో డైరెక్ట్గా చింతపండును వేసేస్తే పప్పు సరిగా ఉడకదు. సో అందుకని ఇలా అన్నమాట. అలాగే 4-5 పచ్చిమిర్చి చీలికలు, అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, అలాగే ఒక్క పిడికెడు మునగాకుని కడిగి వేస్తున్నాను. మునగాకులోని ఔషధ గుణాల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువేనండి. అసలు ఎన్నో రకాల మందుల తయారీలో కూడా మునగాకును వాడుతున్నారంటే ఇదెంత మంచి ఆహారమో గమనించండి. అయితే ఇది అందరికీ దొరక్కపోవచ్చు కాబట్టి ఉంటే వేసుకోండి, లేని వారు వదిలేసేయండి. ఈ ఆకును కూడా ఇలా పై పైనే ఉంచండి. పప్పులో మిక్స్ చేసి కలిపేస్తే పప్పు సరిగా ఉడకదు. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద 3 నుంచి 4 విజిల్స్ రానివ్వండి. నాకు 3 విజిల్స్కే పప్పు ఇలా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మొత్తం కలిపేయకుండా ఫస్ట్ ఇలా టొమాటోస్కి పైన ఉండే స్కిన్ కూడా తీసేస్తానండి నేను. ఎందుకంటే ఈ స్కిన్ మనకి అంత ఈజీగా డైజెస్ట్ అవ్వదన్నమాట. అంతేకాకుండా తినేటప్పుడు కూడా మనకి డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుందని ఇలా తీసేస్తుంటాను. ఆల్రెడీ సపరేట్ అయ్యే ఉంటుంది కాబట్టి ఈజీగానే వచ్చేస్తుందండి. ఇది పెద్ద పనేం కాదు. పప్పు వేడిగా ఉంటుంది కాబట్టి చేత్తో తీయలేకపోతే ఇలాంటి చిమటాతో కానీ ఫోర్క్తో కానీ లేదా స్పూన్తో కానీ తీసేయచ్చు. మొత్తం ఇలా తీసేసిన తర్వాత ఇందులో రుచికి సరిపడా సైంధవ లవణం వేస్తున్నాను. వేసి మొత్తం ఒకసారి ఇలా బాగా కలిపి పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు తాలింపు కోసం ఒక కడాయిలో 2 టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసుకొని ఇందులో 1 టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అర టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి ఫస్ట్ ఈ మొత్తాన్ని కొంచెం వేగనివ్వండి. పప్పులు ఇలా కొంచెం వేగిన తర్వాత 4-5 వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, 3 ఎండుమిరపకాయలు, ఒక చిన్న ఉల్లిపాయ చీలికలు వేసి ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్కి మారే వరకు వేయించండి. ఉల్లిపాయలు ఇలా చక్కగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ ఇంగువ కూడా వేసి ఒకసారి కలిపి ఉడికించి పెట్టుకున్న పప్పును కూడా వేసేసి మొత్తం ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. చివరిగా పిడికెడు సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంతేనండి, అద్భుతమైన రుచిగల tomato pappu రెడీ. బాగుంది కదా? మరి తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేశాక ఎలా ఉందో వీలైతే నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే రెసిపీ నచ్చితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Tempting Bowls సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.